అందరికీ నమస్కారం. ఈరోజు మనం 16/12/2023 శనివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిరమాసము, శుక్లపక్షము, చవితి రాత్రి 8 గంటల వరకు ఉండి తదుపరి పంచమి ప్రారంభమవుతున్నది. శ్రవణ నక్షత్రం ఈరోజు రాత్రి రేపు తెల్లవారుజామున 4:34 వరకు ఉండి తదుపరి ధనిష్టా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 6:40 నుంచి 8:08 వరకు. అమృత ఘడియలు సాయంకాలం 6:58 నుంచి 8:26 వరకు. వర్జము ఉదయం 10:05 నుంచి 11:33 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం ఉదయం 9:03 నుంచి 10:41 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.